బెట్టింగ్ యాప్స్లో భాగంగా వీటిని ప్రమోట్ చేసినందుకు మోహన్ బాబుని కూడా అరెస్ట్ చేయాలి. ఇది అన్వేష్ గాడు చేస్తున్న అరాచకం. ఈ గాడిద ఎప్పుడు చూసినా యూట్యూబర్స్ మీద, social media celebrities, cinema celebrities మీద పడి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినందుకు ఏడుస్తున్నాడు. కానీ ప్రభుత్వం మీద మాత్రం ఏమి ఏడవడు. ప్రభుత్వంది తప్పు లేదా? అవేర్నెస్ ఎందుకు లేదు? 100 రూపాయల సిగరెట్ ప్యాకెట్ మీద smoking is injurious to health అని ఉంటుంది. ఇలాంటి అవేర్నెస్ ఏమైనా ఉందా? ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకూడదు అని గవర్నమెంట్ ఎప్పుడైనా అనౌన్స్ చేసిందా? అనౌన్స్ చేసిన తర్వాత కూడా వీళ్ళు ఏమైనా ఇలాంటి ప్రమోషన్స్ చేస్తే అప్పుడు సీరియస్ యాక్షన్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు చేసింది కరెక్ట్ అన్నది నా ఉద్దేశం కాదు. కానీ అన్వేష్ ఎందుకు ఇంత సీరియస్గా యూట్యూబర్స్ మీద మాత్రమే పడ్డాడు? దానికి తోడు ఇమ్రాన్ అనేట అతని తల్లిని దారుణంగా మాట్లాడాడు. వాడి తల్లి ఒక వ్యభిచారిణి, ఎవరి దగ్గర పక్కలేసి సంపాదించింది. దాంతో వాడి ఇల్లు, కారు అన్నీ కొనుక్కున్నాడు. ఇవన్నీ అన్వేష్కి అవసరమా? ఒక వ్యక్తి మీద వ్యక్తిగతంగా కక్ష ఉన్నప్పుడు అతని మీద మాత్రమే తీసుకోవాలి, అందరి మీద రుద్దకూడదు. ఎవరికి ఎన్ని కష్టాలున్నాయో, ఎవరెవరు ఎలా సంపాదించుకుంటున్నారో, ఎన్ని తిప్పలు పడుతున్నారు. సో ఇప్పుడు మోహన్ బాబు గారి విషయానికి వస్తే, రీసెంట్గా పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులది బాధ్యత కాబట్టి మంచు లక్ష్మి గారు తప్పు చేశారు కాబట్టి మోహన్ బాబుని అరెస్ట్ చేయాలి. ఇది ఆంధ్రాకు వచ్చి అన్వేష్ మాట్లాడగలడా? దమ్ముందా? రాడు. అసలు ఇండియాలో అడుగు పెట్టడు. ఎందుకంటే వీడికి ఫ్యామిలీ వాల్యూస్ లేవు. పెళ్ళై భార్య వదిలేసింది, పిల్లలు లేరు, తండ్రి లేడు, తల్లి తమ్ముడితో ఉంటుంది. కాబట్టి వీడియో కాల్స్ మాట్లాడుకుంటూ ఉంటాడు. వీడు ఇతర దేశాల్లో ఉంటాడు కాబట్టి నోటుకు వచ్చినట్టుగా ఇలా మాట్లాడుతున్నాడు. ఇక్కడికి వస్తే బతకను కూడా బ్రతకడు. సరే, ఒకవేళ ఎన్నో ప్రాణాలు పోతున్నాయి కాబట్టి బెట్టింగ్ యాప్లో భాగంగా ఇలా సీరియస్ యాక్షన్ తీసుకున్నాడు అని అనుకోవచ్చు. మరి ఎన్నో కుంభకోణాలు జరుగుతున్నాయి. బెట్టింగ్ యాప్ని పక్కన పెడితే ఎన్నో క్రైమ్స్ జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. అత్యాచారాలు, మర్డర్స్ చేసిన వాళ్ళు పబ్లిక్లోనే తిరుగుతున్నారు. మరి వీటి గురించి కూడా స్పందించాలి కదా. పొలిటికల్ లీడర్స్ కూడా ఎన్నో స్కామ్లు చేస్తున్నారు. మరి వీటి గురించి కూడా మాట్లాడాలి కదా. మాట్లాడు. వీడు ఏ కంట్రీలో ఉన్నా కూడా యూట్యూబర్సు, సెలబ్రిటీలు ఏమేం చేస్తున్నారు, ఏమేమి ప్రమోట్ చేశాడు, వాళ్ళ వల్ల ఎంత తీసుకున్నారు, ఇదే పనిలోనే ఉన్నాడు. నేను మొన్నటిదాకా ఆ ఇమ్రాన్ గారి మదర్ని అలా అన్నాడు అని తెలిసిన తర్వాత ఉన్న ఇంప్రెషన్ కూడా పోయింది. నోరు తెరిస్తే పచ్చి బూతులు.
తనకు తానుగా తను గొప్పోడే, ఒంటరిగానే ఎదిగాడు, ఎవరి వల్ల ఎవరి నుంచి హెల్ప్ తీసుకోలేకుండా. అది తన ఒక్కడికి మాత్రమే చెల్లింది, అది తనకు మాత్రమే సెట్ అవుతుంది. కానీ ప్రపంచం విషయంలో మాత్రం చాలా తప్పులు చేస్తున్నాడు. నోటికొచ్చిన పెంట, నోటికొచ్చిన మాట, బూతులన్నీ మాట్లాడేస్తున్నాడు అసభ్యంగా. కాబట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నించే దమ్ము లేక, అసలు అదే కదా, ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించట్లేదు బెట్టింగ్ యాప్స్ విషయంలో? అంటే ప్రభుత్వం కూడా అన్వేష్ చెప్పే వరకు సీరియస్గా తీసుకోలేదు. టేక్ it easy, ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి, బెట్టింగ్ యాప్స్ ఎన్నో ప్రమోట్ చేస్తున్నారు, లక్షల లక్షల్లో చాలామంది జరుగుతుంది, పట్టించుకోలే. ఈడొచ్చి పుల్ల పెట్టిన తర్వాత సజ్జనార్ గారు పుల్ల క్యాచ్ చేశాడు. వీడు ప్రభుత్వాన్ని ఏం ప్రశ్నించాడు, జనం మీద పడి ఏడుస్తాడు, అది చేశారు ఇది చేశారని. సో ఇదనమాట స్టోరీ. Thank you.